నమస్కారం, TELUGU VAARTHA HD channel కి స్వాగతం.
జస్టిస్ బిఆర్ గవాయిపై జరిగిన దాడిని ఖండిస్తూ ఇనుగుర్తి మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో, బీసీ మైనార్టీలు అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతుంది. ఏదైతే రాకేష్ కిషోర్ ఇతన్ని న్యాయవాదిని వెంటనే బార్ కౌన్సిల్ నుంచి సస్పెండ్ చేశారు ఆల్రెడీ. అతనికి తక్షణమే ఉరి శిక్ష విధించాలని చెప్పేసి ఇనుగుర్తి మండల కేంద్రం నుంచి అంబేద్కర్ సంఘంగా మరి అన్ని కుల సంఘాల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే దళితులపై జరుగుతున్న దాడిని వెంబడే ఆపేయాలని చెప్పేసి ఈ యొక్క అంబేద్కర్ సంఘం ప్రోగ్రాంలో ఖండిస్తున్నాము. కాబట్టి ఎవరైనా దళితులపై దాడి చేస్తే ఊరుకునేది లేదు, వాళ్లకు చరమగీతం పాడాల్సి వస్తుందని చెప్పేసి ఈ విధంగా తెలుపుకుంటున్నాం.
ఇనుగుర్తి మండలంలో ఆధ్వర్యంలో గత 10 రోజుల కిందట జస్టిస్ గవాయ్ మీద కిషోర్ అనే దొంగ దాడి చేసిన, చెప్పుతో దాడి చేసిన విషయంపై ఇనుగుర్తి మండలంలో అందరూ బహుజనులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు రావడం జరిగింది. అరే కిషోరు అందించింది సెంటర్లో ఎవరికైనా బహుజనులకు అన్యాయం జరిగిందంటే తరిమి తరిమి కొడతారు. రాజ్యాంగం మీద ఎవడు ఏమాత్రం మాట్లాడినా, ఎవడు వ్యతిరేకించినా, ఎలాంటి దూషించినా వాళ్ళని మాత్రం చెప్పుతో కొడతాం. ఇగో కిషోర్, నీకు ఒక చెప్పుతో దండేస్తున్నాం బిడ్డ, చూసుకో. ఇగో నీ కథ ఏందో. కిషోర్, Kishore, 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 జై భీమ్, జై భీమ్.
Down, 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 down.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన TELUGU VAARTHA HD channel ని సబ్స్క్రైబ్ చేయండి.